మాజీ ప్రపంచ సుందరి Aishwarya Rai బచ్చన్ తళుక్కుమంది. కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఆ బ్యూటీ క్యాట్ వాక్ చేసింది. మెగాలో పోలీస్ ఫిల్మ్ కోసం ఆమె రెడ్ కార్పెట్ పై జిగేల్ మంది. ఫాల్గుని అండ్ షేన్ పీకాక్ డిజైనర్లు రూపొందించిన బ్లాక్ గౌన్లో ఐశ్వర్య దర్శనమిచ్చింది. గత రెండు దశాబ్దాల నుంచి కేన్స్ ఫెస్టివల్లో ఐశ్వర్య ఫిల్మ్ లవర్స్ను థ్రిల్ చేస్తూనే ఉంది. త్రీ డి మెటాలిక్ ఎలిమెంట్స్ ఉన్న మోనోక్రోమ్ గౌన్లో ఐశ్వర్య కనిపించారు. ఐశ్వర్య కుడి చేతికి ఇటీవల గాయమైంది. అయితే ఏ కారణం చేత ఆమెకు గాయమైందో తెలియదు, కానీ చేతి కట్టుతోనే ఆమె క్యాట్వాక్లో పాల్గొన్నారు. ఐశ్వర్య కూతురు ఆరాధ్య కూడా ఫిల్మ్ ఫెస్టివల్లో కనిపించారు. కియారా అద్వానీ, శోభితా ధూళిపాళ్ల, అదితి రావు హైద హైదరీతో పాటు ఇతర బాలీవుడ్ నటులు కేన్స్లో దర్శనమిచ్చారు. డెబ్బై ఏడవ కేన్స్ ఫెస్టివల్లో ఐశ్వర్య క్యాట్ వాక్లో పాల్గొనడం ఇది ఇరవై ఒకటవసారి.